హాయ్ అండి, welcome back to my channel Bhargavi Balijepalli cookings and vlogs. ఈరోజు అయితే మన వీడియోలో cooking కాదండి, మీతో ఈరోజు మా ఆయన birthday అనమాట. ఈరోజు మేమంతా ఎలా చేసామనేది ఈ video లో మీకైతే చూపిస్తాను. I hope ఈ video మీకు అందరికీ నచ్చుతుంది అనుకుంటున్నాను. చాలా పీస్ఫుల్గా ఈరోజు మా మార్నింగ్ అయితే స్టార్ట్ అయిందనమాట. ఉదయాన్నే లేచేసి నేను ఈరోజు ఎర్లీ మార్నింగ్ నేను 4:35 అలా లేచాను అనమాట. ఉదయాన్నే లేచిన వెంటనే ఇంట్లో ఏమన్నా పనులు ఉంటే చూసుకొని ఇంకా నేనైతే తలస్నానం చేసేసి ఇల్లంతా ఫస్ట్ తుడిచేసాను అనమాట నీట్గా. తర్వాత దేవుడి పటాలు అన్నీ తుడిచేసి నీట్గా స్నానం చేసిన వెంటనే దేవుడికి ప్రసాదం అయితే చేశానండి. ఈరోజు కొంచెమే చేశాను, మరీ ఎక్కువగా పిల్లలకి మధ్య హెల్త్ అయితే బాగుండట్లేదు, స్వీట్ ఎక్కువగా తినేస్తారు చేస్తే, అందుకని కొంచెంగా దేవుడికి ప్రసాదం చేశాను. అలాగే ఈరోజు ఉదయాన్నే లేచి దేవుడికి మంచిగా పూజ అయితే చేసేసాను అనమాట. తర్వాత మా వారు పిల్లలు కూడా లేచారు. మా ఆయన స్నానం చేసి ఇంక నేను కూడా పిల్లల్ని లేపేసి వాళ్ళకు కూడా స్నానాలు అయితే చేయించేశాను. నేను నైట్ అంతా పని చేసి పెట్టుకున్నానండి, నైటే మొత్తం పని, మళ్ళీ ఉదయాన్నే ఖాళీ ఉండదు కాబట్టి. ఉదయాన్నే మా వారికి డ్యూటీ అయితే ఉందండి, కానీ ఈరోజు గుడికి వెళ్దాము పుట్టినరోజు కదా అని చెప్పేసి వచ్చామన్నమాట. ఈరోజు మా ఆయన పుట్టినరోజు. మాకు దగ్గరలో ఉన్న పెద్దమ్మ తల్లి గుడికి అయితే వచ్చాము. మేము చేయాల్సినవన్నీ ఇక్కడ పూలు అన్నీ పెట్టేసి టెంకాయ అయితే కొట్టేసామన్నమాట. టెంకాయ కొట్టిన తర్వాత మా వారికి అసలే డ్యూటీ టైం అయిపోతుంది, కానీ ఇంకా అమ్మవారి గుడికి వచ్చాం కాబట్టి ఖచ్చితంగా ఒక 10 నిమిషాలైనా ఇక్కడ కూర్చొని వెళ్తే ఆ ప్రశాంతత చాలా బాగుంటుందన్నమాట. ఇంకా అక్కడ కూర్చొని ఇంటికైతే వచ్చేసాము. ఇంటికి వచ్చిన తర్వాత టిఫిన్ అయితే ఏం చేయలేదండి, నేను మా వారు ఇంకా ప్రసాదమే కొంచెం కొంచెం తిన్నాము. శనివారం అసలు తినడనమాట మా ఆయన. ఇంకా పిల్లలకైతే ఇడ్లీ పెట్టేశాను, బయట నుంచే తీసుకొచ్చానండి, ఎందుకంటే హెల్త్ బాగుండట్లేదు, అందుకని ఇడ్లీ బయట నుంచి తీసుకొచ్చాను. ఇక్కడైతే ఇడ్లీ అయితే పెట్టేస్తున్నాను. మా వాడైతే చాలా స్లోగా తింటాడండి, పాప అయితే కొంచెం ఫాస్ట్గా తింటుంది, వీడు మాత్రం ఆడుకుంటూ తింటూ ఉంటాడు.
మా ఆయన అయితే ఇంకా డ్యూటీకి అయితే వెళ్ళిపోయి సాయంత్రం అయితే ఇంటికి వచ్చారనమాట.
అది కూడా
సాయంత్రం వచ్చేసరికి ఇక్కడ పిల్లలైతే 10th class పిల్లలు కేక్ అయితే సార్ కోసం తీసుకొచ్చారు, కేక్ కట్ చేయించాలని. ఇక్కడైతే అదే జరుగుతుందన్నమాట, కేక్ కట్ చేయించాలని వాళ్ళు తిరుగుతున్నారు సార్తో మాట్లాడడానికి. ఇక్కడ మా ఆయన అయితే కేక్ అయితే కట్ చేస్తున్నారు, మేము కూడా దగ్గరుండి కేక్ అయితే కట్ చేయించాము. ఇక్కడ మ్యాథ్స్ సార్ అనమాట, సార్ రోజు స్టడీకి ఉంటారు. నేనైతే ఫస్ట్ కేక్ తినిపించేశాను, మా ఆయన నాకు తినిపించారు, తర్వాత సార్ కూడా వచ్చి తినిపించారనమాట.
నెక్స్ట్ పిల్లలు కూడా ఒకళ్ళ తర్వాత ఒకళ్ళు వచ్చి ఈ విధంగా కేక్ అయితే తినిపించేశారు. ఇంకా అయిపోయింది. అక్కడి నుంచి మళ్ళీ ఇంటికైతే వచ్చేసి డెకరేషన్ అయితే స్టార్ట్ చేసేసారనమాట. ఈ డెకరేషన్ ఐటమ్స్ ఇవన్నీ నేనైతే ఆన్లైన్లోనే పర్చేస్ చేశాను. చాలా క్వాలిటీ ఉన్నాయి, అందులో మంచి రీజనబుల్ ప్రైస్కి అయితే వచ్చాయన్నమాట. ఇవి వచ్చేసి నేను గోల్డ్ బ్లాక్ థీమ్లో తీసుకున్నాను. బెలూన్స్, కర్టన్స్ రెండు గోల్డ్ బెలూన్స్, అలాగే black balloons, gold curtains, black curtains అయితే తీసుకున్నాను. ఇక్కడ వీడైతే ఇవి రెడీ చేస్తున్నారు. పిల్లలైతే ఆడుతూ ఉన్నారనమాట. అవన్నీ చెడగొడుతూ ఉంటారు. వీళ్ళిద్దరు అయితే 10th class boys అనమాట. ఇక్కడే హాస్టల్లో ఉంటారు. వాళ్ళు కూడా ఇంకా దీంట్లో హెల్ప్ చేస్తూ ఉన్నారనమాట. వీళ్ళు మాత్రం ఈ ఊదిన బెలూన్స్ అన్నీ పగలగొట్టడం, వాటి మీద కూర్చోవడం అట్లా చేస్తూ ఉంటారనమాట మా పిల్లలు. పిల్లలు ఉంటే అంతే అండి, చాలా కష్టము ఏదైనా మేనేజ్ చేయడం. నేనైతే ఇటు సైడ్ ఉన్నానమాట, కనిపించట్లేదు కెమెరాకి. ఇక్కడ నేను ఫ్లవర్స్ అయితే రెడీ చేస్తున్నాను బెలూన్స్తో. మీకు కనిపిస్తున్నాయా ఆ ఫ్లవర్స్ అనేవి? చూసారా? ఇట్లా 4 బెలూన్స్ ఇట్లా పెట్టి ఎల్లో కలర్వి, మధ్యలో ఒకటి బ్లాక్ బెలూన్ అయితే పెట్టాను. నేనైతే బాగా నచ్చింది నాకు. ఇంతకుముందు నేను మా బాబు బర్త్డేకి కూడా ఇలాంటి థీమే తీసుకున్నాను, కానీ అప్పుడు వైట్ రెడ్ బెలూన్స్ తీసుకున్నాను. ఇక్కడ వచ్చేసి గోల్డ్ బ్లాక్ అయితే తీసుకున్నాను అనమాట. నేనైతే మా ఆయన పైన పెడుతూ ఉంటే అది అలా పెట్టు, ఇది ఇలా పెట్టు అని చెప్తూ ఉంటే మా ఆయన కోపం అయితే వస్తుంది. నేను అసలు పెట్టను, ఊరికే చెప్పావంటే అంటున్నారనమాట. ఇక్కడ మేము డబల్ సైడ్ టేప్ తీసుకున్నాం అన్నమాట. రెండు సైడ్లు స్టిక్ వస్తుంది కదా, ఆ టేప్ తీసుకొని ఇవైతే మంచిగా అంటించేస్తూ ఉన్నాము. ఇవి పిల్లలకు అందవు కాబట్టి ఇంకా మా ఆయనే చేసుకుంటూ ఉన్నారనమాట ఇవన్నీ. నేనైతే video తీసుకుంటూ ఉన్నాను. మా ఆయన మొహంలో అస్సలు ఎక్స్ప్రెషనే ఉండదండి, ఏది చేసినా కానీ ఇంకా ఒక స్మైల్ ఉండదు, ఒకటి కోపం అయితే ఉండదు. ఆయనకి నవ్వాలనిపిస్తే అప్పుడు ఆటోమేటిక్గా నవ్వు వచ్చేసిద్ది అనమాట. ఇక్కడ పిల్లలు మధ్యాహ్నం గిఫ్ట్లు అయితే ఇచ్చారు. 8th 9th 10th పిల్లలు వాళ్ళకి తోచిన గిఫ్ట్స్ అయితే వాళ్ళు ఇచ్చారు. వాళ్ళ పాకెట్ మనీతో తీసుకొని ఇవ్వడమే గ్రేట్ అనమాట. అసలు చాలా హ్యాపీగా అనిపించింది నాకు. పిల్లలు అంత చిన్న పిల్లలు వాళ్ళకి వాళ్ళ పేరెంట్స్ ఇచ్చిన పాకెట్ మనీతో ఇలా గిఫ్ట్లు తేవడం అనేది సార్ మీద అభిమానం ఉంది కాబట్టి తీసుకొచ్చారని నేనైతే అనుకుంటున్నాను. మా ఆయన అయితే ఇట్లాంటి గిఫ్ట్లు తీసుకునే ముందు మీరు ఇట్లాంటి గిఫ్ట్లు కాదమ్మా టీచర్స్కి ఇవ్వాల్సింది, మీ మార్కులే మాకు పెద్ద గిఫ్ట్స్ అని మోటివేషనల్ స్పీచ్ అంతా చెప్తూ ఉంటారనమాట క్లాస్లో. ఇవైతే మధ్యాహ్నమే ఓపెన్ చేయకుండా ఈవినింగ్ అయితే ఓ video తీయాలని చెప్పేసి ఇంటికైతే తీసుకొచ్చారు. మేమైతే ఇప్పుడు ఈ గిఫ్ట్లు అనేవి ఓపెన్ చేసి చూపిస్తాము ఏమేమి ఉన్నాయని చెప్పేసి.
ఇక్కడ పాప అయితే డిస్టర్బ్ చేస్తూ ఉంది. వాటిల్లో గ్లాస్ ఐటమ్స్ ఏమన్నా ఉంటాయేమో పగిలిపోతాయని పాపని పక్కకి ఇచ్చేసి ఇంకా మేము ఒక్కొక్కటి అయితే ఓపెన్ చేస్తున్నాము. ఫస్ట్ గిఫ్ట్ వచ్చేసి 8th class అమ్మాయి ఇచ్చిందనమాట. తన పేరు కావ్య. బాగా నాతో కూడా క్లోజ్గా ఉంటుందన్నమాట. చాలా మంచి అమ్మాయి. ఇక్కడ నేను చూపించే గిఫ్ట్ ఆ అమ్మాయి ఇచ్చింది. ఇది వచ్చేసి చైన్ అనమాట. నన్ను అడిగింది, మేడం సార్కి ఇట్లా చైన్ ఎట్లాంటిది ఇష్టం, లావుది ఉంటుందా సన్నగా ఉంటుందంటే, సార్కి సన్నం అంటే చాలా ఇష్టం అని ఎప్పుడో మాటల సందర్భంలో అన్నా అనమాట. అది గుర్తుపెట్టుకొని ఇంకా మంచి సన్న మోడల్, అలాగే వెంకటేశ్వర స్వామి లాకెట్ వచ్చిందనమాట. అదైతే ఇచ్చింది. మధ్యాహ్నమే అది మా సారి ఓపెన్ చేసి వేసేసుకున్నారనమాట. ఇప్పుడు video కోసం మళ్ళీ మీకు చూపించాను. చాలా బాగుంది చైన్ అయితే, బాగా నచ్చింది మా ఆయనకి. నెక్స్ట్ వచ్చేసి ఇది రింగ్ అనమాట, చిన్నది, చాలా బాగుంది. ఇది కూడా నాకు బాగా నచ్చింది, మా సార్కి కూడా బాగా నచ్చింది, పెట్టుకున్నారు కూడా. ఇది వచ్చేసి 9th class అమ్మాయి మానస అనే స్టూడెంట్ అయితే ఇచ్చింది. తన పేరు మానస అనమాట. ఈ రింగ్ బాగా నచ్చిందంట తనకి చూసిన వెంటనే, అందుకని చెప్పేసి ప్రైజ్ అట్లాంటివి ఏం పట్టించుకోకుండా వెంటనే తీసేసుకుంది. మీరు అనుకోవచ్చు ఇవి కూడా గిఫ్ట్లు అని, కామెంట్స్ అయితే పెట్టొద్దు. వాళ్ళు అసలు గిఫ్ట్లు ఇవ్వడమే గ్రేట్ అనమాట. అందులో గిఫ్ట్స్ తీసుకొచ్చి ఇచ్చారంటే చాలా గ్రేట్. ఇది వచ్చేసి కాఫీ మగ్ అనమాట, కాఫీ కప్పు. ఇది నేచర్ థీమ్ అయితే తీసుకుందా పాప. ఫోటో వేయించవచ్చు కానీ ఇంకా ఫోటో ఎందుకులే అని చెప్పేసి నేచర్ థీమ్లో మంచిగా తీసుకుందనమాట. ఇది కూడా ఇంతకుముందు నేను చెప్పాను కదా రింగ్ ఇచ్చింది మానస అని చెప్పి, ఆ అమ్మాయే ఇది కూడా ఇచ్చిందనమాట. ఇందులో సార్ కాఫీ తాగినప్పుడల్లా నా స్టూడెంట్ ఇచ్చింది కదా అని చెప్పి ఆయన గుర్తొచ్చేలాగా ఉండాలని చెప్పేసి కాఫీ థీమ్ అయితే కాఫీ కప్ థీమ్ ఎంచుకుందనమాట. నెక్స్ట్ ఇక్కడ వచ్చేసి దేవుని పటం అనమాట. ఇది వెంకటేశ్వర స్వామి పటం. మా ఆయనకు వెంకటేశ్వర స్వామి అంటే చాలా ఇష్టం. అందుకే అప్పుడప్పుడు స్కూల్లో వెంకటేశ్వర స్వామి గురించి అంతా చెప్తూ ఉంటారనమాట. అలా వాళ్ళకి సార్కి వెంకటేశ్వర స్వామి అంటే ఇష్టం కాబట్టి వాళ్ళు పాకెట్ మనీతో తీసుకొచ్చి ఇచ్చారంట. అది మా ఆయన ఫేస్లో అన్ని గిఫ్ట్స్కి రాని ఆనందం ఈ వెంకటేశ్వర స్వామి ఫోటో చూసి ఆటోమేటిక్గా స్మైల్ అయితే వచ్చేసింది ఫేస్లో, మీరే చూడొచ్చు. నెక్స్ట్ గిఫ్ట్, ఇది లాస్ట్ గిఫ్ట్ అండి. అంటే ఇంకొకటి గిఫ్ట్ అది పక్కన ఉందన్నమాట. నేను మళ్ళీ అది కూడా మీకు యాడ్ చేసి చూపిస్తాను, లేదంటే ఇంకో షార్ట్ వీడియోలో అయినా దాన్ని అయితే నేను మీకు చూపిస్తాను. ఇది మళ్ళీ video లేట్ అయిపోతుంది కాబట్టి నేను ఇప్పుడే అప్లోడ్ చేసేస్తున్నాను. ఇది వచ్చేసి ఇంకా
నాకు ఇష్టమైన వాళ్ళు ఇచ్చిన గిఫ్ట్ అనమాట. వీళ్ళు 9th class పిల్లలే అనమాట, ముగ్గురు. ఎవరెవరంటే నేను పేర్లు మెన్షన్ చేస్తాను. కవిత, లహరి, అలాగే నవ్య అని ముగ్గురండి. ముగ్గురు మనీ వేసుకొని దీన్ని అయితే తీసుకున్నారు. నాకైతే చాలా బాగా నచ్చింది ఈ గిఫ్ట్. నాకే కాదండి, మా ఆయనకు కూడా ఈ గిఫ్ట్ చాలా బాగా నచ్చింది. ఇది ఒకసారి మీకు నేను పెట్టి చూపిస్తాను ప్లగ్లో. దీన్ని ప్లగ్లో పెట్టి స్విచ్ వేశారంటే మంచిగా వెలుగుతూ ఉంటుంది. మనం బెడ్రూమ్ ఉంటే దాంట్లో అయినా పెట్టుకోవచ్చు, కానీ ఇంత లైటింగ్ రోజు భరించకూడదు కాబట్టి దీన్ని ఎప్పుడన్నా అకేషన్స్లో వాడితే చాలా బాగుంటుంది. సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ అయితే అవుతుందన్నమాట. చాలా బాగుంది ఇదైతే, నాకు బాగా నచ్చింది. ఆ పిల్లలకి అందరికీ గిఫ్ట్స్ ఇచ్చిన వాళ్ళకి నేను పేరు పేరున thank you చెప్తున్నాను. నెక్స్ట్ ఇక్కడ ప్రోగ్రామ్ వచ్చేసి కేక్ అన్నమాట. ఇది నేనే ఇంట్లో ప్రిపేర్ చేశానండి. ఎలా ఉందో చూసి కామెంట్ చేయండి, బ్యాడ్ కామెంట్స్ అయితే పెట్టొద్దు. ఇక్కడ నేనైతే ఈ కేక్ని ఏ విప్పింగ్ క్రీమ్ అనేది యూస్ చేయకుండా మేమైతే ఈ కేక్ చేసాము. చాలా బాగా వచ్చింది, టేస్ట్ కూడా ఎక్సలెంట్గా ఉంది. మనము బయట బేకరీలో తెచ్చే కేక్ ఏంటంటే ఎక్కువగా క్రీమ్ వేసేస్తారనమాట. అలా కాకుండా అసలు విప్పింగ్ క్రీమ్ అనేది లేకుండా నేను ఈరోజు మంచిగా కేక్ చేశాను. ఇక్కడ వచ్చేసి ఇది స్ప్రే అనమాట. ఇది నాకు ఎలా కొట్టాలో అర్థం కాక అలా అలా కొట్టేస్తే ఇది అలా వస్తుంది. తర్వాత తెలుసుకొని ఈ విధంగా కొట్టాము. చాలా హ్యాపీగా ఎంజాయ్ చేసామండి. చాలా బాగా జరిగింది ఈసారి బర్త్డే అయితే. మా ఆయనకి ఇట్లాంటి బర్త్డేలు ఇలాంటివంటే ఇంట్రెస్ట్ తక్కువ అనమాట. పిల్లల మీద పడుతుందని తిడుతూ ఉన్నాడు మా ఆయన. సారీ అండి, మళ్ళీ పిల్లల మీద అట్లా వేశారని కామెంట్స్ పెట్టొద్దు. పిల్లల మీద పడుతుంది అనేసరికి దాన్ని తీసి పక్కన పెట్టేశామన్నమాట. ఇక్కడ మా ఆయన కేక్ అయితే కట్ చేసేసారు. చాలా అసలు మన చేత్తో మనం కేక్ చేసి పెడితే ఆ సాటిస్ఫాక్షనే వేరు కదా. ఇక్కడ చూడండి నేను మా ఆయన్ని ఎలా ఆట పట్టిస్తున్నాను. ఫుల్గా నవ్వుకున్నాం ఇక్కడైతే. అసలు మా ఆయనకు నవ్వే రాదు మామూలుగా, కానీ ఇక్కడ ఫుల్గా నవ్వుకున్నాము. ఫస్ట్ నాకు పెట్టమని చెప్పాను అనమాట. మా ఆయన చిన్న పీస్ పెడుతుంటే ఏంటి అంత చిన్న పీసా అనేసరికి నోట్లో తోసారనమాట. కేక్ టేస్ట్ అయితే అద్దరిపోయింది, చాలా బాగా వచ్చింది. తప్పకుండా నేను video పోస్ట్ చేయడానికి ట్రై చేస్తాను. ఇక్కడ పిల్లలైతే కేక్ తింటున్నారు. అంతేనండి video. ఇంకో వీడియోతో కలుద్దాం. Bye bye.